కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేపట్టిన సందర్భంలో వేములవాడ మున్సిపల్ కార్మికులు సమ్మెలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలో ర్యాలీ చేపట్టి కార్మిక వ్యతిరేక చట్టాలు తొలగించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రమకు తగిన ప్రతిఫలం కార్మికులకు దక్కడం లేదని కేంద్ర సర్కారు అనుసరిస్తున్న కార్మిక చట్టం విధి విధానాలతో దళారులకు యాజమాన్యానికి మాత్రమే లాభం పొందేలా కార్మిక చట్టాలు తీసుకొస్తున్నారని తెలిపారు. కార్మిక వ్యతిరేక కోడ్లను, రైతు వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకోవాలని, కనీస వేతనం ఇరవై ఒక్క వేలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని తదితర డిమాండ్లు నెరవేర్చాలని దేశవ్యాప్త సమ్మె ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టు తెలిపారు. కార్మికులు చేపట్టిన సమ్మెకు టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు సయ్యద్ లయక్ పాషా మద్దతు తెలిపారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలా ఉండే కార్మికులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ అండ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం అశోక్, యూనియన్ జిల్లా నాయకులు ముంజా రమేష్, కేసరి శ్రీనివాస్, పందుల మల్లేశం, ప్రధాన కార్యదర్శి టి రాజశేఖర్, ఉపాధ్యక్షులు పెంట శ్రీనివాస్, నాయకులు రాము, శ్రీనివాస్, అనిల్, లచ్చయ్య, వాజ్రమ్మ, భారతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా పది కార్మిక సంఘాలు కలిసి కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై ఐదులో తయారు చేసినటువంటి చట్టాలను, స్వతంత్రం రాకముందు ఉన్నటువంటి చట్టాలను మరి ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టాలు కార్మికులకు సవరణ చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా సవరణ చేస్తుంది. మరి యొక్క చట్టాల సవరణ వల్ల మరి కార్మికులకు అన్యాయం జరిగి యాజమానులకు అనుకూలంగా అనుకూలమైనటువంటి చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం తయారు చేస్తుంది. చట్టాలను చట్ట సవరణ నిలిపివేసి మరి కార్మికులకు న్యాయం జరిగే విధంగా చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా వేములవాడ పట్టణంలో కూడా ర్యాలీ తీసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా ర్యాలీ తీసి సమ్మెను జయప్రదం చేయడం జరిగింది.
కార్మిక చట్టాలపై వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సార్వత్రిక సమ్మెను కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు వేములవాడ పట్టణంలోని సిఐటియు నాయకులు గుర్రం అశోక్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం పక్షాన మేము సంఘీభావం ప్రకటించడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలపై నిర్లక్ష్య వైఖరిని విడనాడి కార్మికుల కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరిసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు ఏదైతే చేపట్టిన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఈ పోరాటాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. Thank you.
Telangana Municipal Workers and Employees Union Vemulawada committee రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ గారి ఆధ్వర్యంలో సమ్మెను విజయవంతం చేయడం జరిగింది. అందుకే రాష్ట్రంలో పనిచేసే టీఆర్ఎస్ పార్టీ కార్మిక సంఘాలకు మద్దతు తెలిపిన సందర్భంగా ఒక జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకే వేతనాలు పెంచడం కాదు, ఆ మద్దతు ఏ విధంగా తెలిపిరో అక్కడ పెంచిన విధంగా మిగతా జిల్లాల వారీగా మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచాలని వేములవాడ మున్సిపల్ కార్మిక సంఘాల కమిటీ తరఫున తెలియజేస్తున్నారు.
దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మె దేశం దేశమంతటా జరుగుతున్నది. అదేవిధంగా ఈ కార్మికులకు ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు సవరణ చేసే విధంగా ఈ ప్రభుత్వము అనుసరిస్తుంది. అదేవిధంగా వ్యవసాయ కార్ వ్యవసాయానికి కూడా తూట్లు పొడిచే కార్యక్రమము మూడు చట్టాలను తీసుకొచ్చింది. అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు వేములవాడలో అన్ని కార్మికుల సంఘాల తరఫున సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మికులందరికీ విప్లవ వందనాలు. అదేవిధంగా ఈ సమ్మెకు తెలంగాణ రైతు సంఘం పూర్తి మద్దతుతోటి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.